Rotary Club Kavali doctor Anand hospital Bengaluru kidney foundation సహకారంతో సోమవారం ఆనంద్ హాస్పిటల్లో డయాలసిస్ ను డాక్టర్ సుబ్బారావు ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా MLA Ramireddy Pratap Kumar Reddy, Rotary Club district Manikya S పవర్లు పాల్గొన్నారు. మీడియా సమావేశంలో కావలి రోటరీ క్లబ్ అధ్యక్షుడు దినేష్, డాక్టర్ ఆనందులు మాట్లాడుతూ డయాలసిస్ వలన ఎంతో మంది రోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, వైద్యం కోసం చెన్నై, nellore వంటి దూర ప్రాంతాలకు వెళ్లి ఇబ్బందులకు గురవుతూ వైద్యం ఖర్చులు కూడా ఎక్కువ మొత్తం అవుతున్నాయని తెలిపారు. రోటరీ క్లబ్ ఆనంద్ హాస్పిటల్, బెంగళూరు కిడ్నీ ఫౌండేషన్ల సహకారంతో డయాలసిస్ తక్కువ ఖర్చుతో వైద్యం అందిస్తున్నామని కావలి పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. Mohan Kumar Reddy, Rotary Club secretary, Rotary Club district chairman Madhavareddy, Rotary సభ్యులు రమేష్ రెడ్డి, వీరస్వాములు, జాలరావు, రమ్య, స్వర్ణలత, సలీం బేగ్, అల్లూరు రవి, కొండలరావు, శివకుమార్ రెడ్డి, ఐఎంఏ సభ్యులు డాక్టర్ శ్రీధర్, డాక్టర్ శివప్రసాద్, డాక్టర్ బాబు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
I request Dr. Subbarao garu, please. Sir, and the Bangalore Kidney Foundation, Sudhir garu, Vasant Chandra garu, Gopal garu, please come forward, sir. Dr. Anand garu, Dinesh garu, to be instrumental in making this inaugurate. I request
Baba.
Thank you.
Special buses.
Sudhir sir చేత ఒక machine inauguration, sir. Sudhir sir, please inaugurate one machine.
అందరికీ నమస్కారం. నేను rotary club of president Kavali Samarth Dinesh. ఈరోజు Anand multi speciality super hospital నందు రోటరీ క్లబ్ అండ్ బీకేఎఫ్ అనుసంధానంతో డయాలసిస్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశామండి. ఈరోజు 4 machines of dialysis project start చేశాము. కావలి క్లబ్ హిస్టరీలోనే 47 years of Kavali club హిస్టరీలో ఇది first permanent project and major project. దానికి సహకరించిన డాక్టర్ ఆనంద్ సార్కి ప్లస్ బీకేఎఫ్ బెంగళూరు కిడ్నీ ఫౌండేషన్ నుంచి మన చీఫ్ గెస్ట్గా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన గోపాల్ సార్ గారికి, షినాయ్ సార్ గారికి అండ్ వసంత్ చంద్ర గారికి, రొటేరియన్ వసంత్ చంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఆనంద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సార్లు ఆనంద్ సార్ ఆధ్వర్యంలో ఈ డయాలసిస్ ప్రాజెక్ట్ అనేది ప్రజలందరికీ వాడుకునే విధంగా అందుబాటులోకి వచ్చిందండి. 4 మిషన్స్తో స్టార్ట్ అవుతుంది. సర్వీస్ మోటివ్లో మినిమం ఛార్జెస్తో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ అండ్ ఆరోగ్యశ్రీ మీద కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని కావలి పట్టణ ప్రజలు, కావలి పరిసర ప్రాంతాలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ అవకాశం కల్పించిన నాకు, ఆనంద్ సార్కి, బీకేఎఫ్ వాళ్ళకి, ప్లస్ మా రోటరీ మెంబర్స్కి, అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి డొనేట్ చేసిన 5 మేజర్ డోనర్స్ ఉన్నారండి. ఆ డోనర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Good morning to all.
పెద్ద ఆయన ఉంటే మీరు మొదలు పెట్టండి, నేను ఉన్నాను.
నేను డాక్టర్ ఆనంద్ అండి, ఆనంద్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్.
మీరు అడుగుతున్నావా?
మన కావలిలో చాలామంది కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ అవసరమైన వాళ్ళు కావలి నుంచి nellore, చెన్నై అట్లా చాలా దూరంగా వెళ్ళి డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది డయాలసిస్ రోజుకి ఒకసారి కానీ, వారంలో 3 సార్లు కానీ, 2 సార్లు కానీ అట్లా చేయాల్సి వస్తుంది. కండిషన్ బట్టి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఈ రోజు నుంచి మన కావలిలోనే ఇట్లా దూర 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 ప్రాంతాలకు వెళ్ళి అందరూ కష్టపడకుండా అవసరమైన వాళ్ళకి డయాలసిస్ ఇక్కడే చేయబడుతుంది. అది మన rotary and Bengaluru kidney foundation వాళ్ళ సహకారంతో అతి తక్కువ ఖర్చుతోటి ఇక్కడ చేస్తుంటాము. ఆరోగ్యశ్రీ ద్వారా ఏమైనా ఇన్సూరెన్స్ వాళ్ళకి వాళ్ళందరికీ ఫ్రీగానే చేస్తాము. ఈ ప్రోగ్రామ్కి, డయాలసిస్ మిషన్స్కి మన ఆనంద్ హాస్పిటల్తో పాటు rotary club, Bengaluru kidney foundation, ఎంతోమంది రోటరీ క్లబ్ డోనర్స్ రమేష్ రెడ్డి గారు, జాలరావు గారు, బిఎస్ఆర్ మూర్తి గారు, టంగుటూరి ప్రసాద్ గారు, వీరస్వామి గారు, వీళ్ళందరూ ఇంకా కొంతమంది డోనర్స్ ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని కావలి పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.